నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీలోని ఢిల్లీ హైకోర్టు బార్ association, ఢిల్లీలోని civil court bar association, criminal court bar association, labour court bar association elections అన్నీ కూడా ఒకటే రోజు జరగాలి అని ఢిల్లీ ఫుల్ బెంచ్ తీర్పిచ్చింది. ముగ్గురు జడ్జిల ధర్మాసనం, acting chief justice Manmohan, justice Rajiv Shakdher, justice Suresh Kumar Kant ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. Bar associations, advocates bar associations ఒక్కొక్క రోజు పెట్టకూడదు. ఇవాళ ఒక బార్ అసోసియేషన్కి, ఎల్లుండి ఇంకో బార్ అసోసియేషన్కి, వచ్చే నెల ఇంకో బార్ అసోసియేషన్కి ఎలక్షన్ పెట్టడం విరుద్ధము. అన్ని బార్ అసోసియేషన్స్కి ఒకటే రోజు ఎలక్షన్ పెట్టాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఫుల్ బెంచ్ జడ్జ్మెంటు తీర్పు ఏంటంటే, దీని పర్యవసానం ఏంటంటే, ఢిల్లీలోని advocate's bar associations అన్నీ కూడా ఒకటే రోజు జరగబోతున్నాయి. బార్ అసోసియేషన్ హైకోర్టు ఒక రోజని, సివిల్ కోర్టు ఒక రోజని, క్రిమినల్ కోర్ట్స్ ఒక రోజని, లేబర్ కోర్టు ఒక రోజని కాకుండా అన్ని bar association advocates bar association ఒకటే రోజు పది గంటల నుంచి ఐదు గంటల వరకు మధ్యలో ఎలక్షన్ కండక్ట్ చేయాలి అని ముగ్గురు జడ్జిల ధర్మాసనము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ప్రస్తుతం ఢిల్లీ advocate's bar associations అన్నీ కూడా ఒకటే రోజు ఎలక్షన్ జరుగుతాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా అన్ని బార్ అసోసియేషన్స్ వేరే రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి అని అందరూ అనుకుంటున్నారు. Thank you.